ఈరోజు ఉల్లిగడ్డ రైతుల పరిస్థితి ఆత్మహత్యలు చేసుకునే దానికి వచ్చింది. ఇదే సి.బెళగల్ మండలంలో పోల్కల్ గ్రామానికి సంబంధించిన ఇద్దరు రైతులు ఉల్లిగడ్డలకు గిట్టుబాటు ధర లేక ఆ 1200 ఇస్తేది కూడా సరిపోవడం లేదు, 1200 కూడా అంత కొనడం లేదు, ఏదో ఒక 20% 30% కొని మిగతాది గవర్నమెంట్ కొనడం లేదు. మాకు నష్టాల పాలై ఈరోజు అప్పులు కట్టుకోలేము, ఇంటికి పోతే అప్పుల బాధ, ఈ కూలీలు కూడా అప్పు పెట్టొచ్చాం, వాళ్ళ బాధ ఎక్కువైంది అనేటువంటి బాధతో ఈరోజు వాళ్ళ ఆత్మహత్యా ప్రయత్నం చేయడం జరిగింది. అది వాళ్ళు సెల్ఫీ వీడియో పెట్టుకొని ఆత్మహత్యా ప్రయత్నం చేసినారంటే ఈ ప్రభుత్వంలో ఈ గిట్టుబాటు ధరల గురించి కానీ రైతుల గురించి కానీ ఏమాత్రమైనా పట్టించుకుంటున్నారనేది ఈరోజు నిదర్శనం ఇదే. అందుకే ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈరోజు ఉల్లిగడ్డల రైతులు ఆత్మహత్యలు చేసుకోకూడదు, వాళ్ళకు కనీసం పెట్టిన పెట్టుబడి వెనక్కి రావాలి అంటే కనీసం వాళ్ళకు 2500 రూపాయలు క్వింటాల్కి ఇస్తే తప్ప గిట్టుబాటు అయ్యే పరిస్థితి లేదనేది మేము మొదటి నుంచి చెప్తున్నాం. ఈరోజు మీరు 1200 ఇచ్చినా కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి. 1200 అన్నారు కానీ వాళ్ళ దగ్గర 100 క్వింటాలు ఉంటే 20-30 క్వింటాలు కొంటున్నారు, మిగతా వదిలేస్తున్నారు. కాబట్టి ఇది రైతులను పూర్తిగా మోసం చేసి ఆత్మహత్యలు చేసుకునే స్థాయికి ఈ ప్రభుత్వం తీసుకొని వస్తుందంటే ఇంతకంటే సిగ్గుచేటు లేదు. అందుకే రైతుల గిట్టుబాటు ధరల కోసం అలాగే మేము ఈరోజు రేపు యూరియా సమస్య పైన రేపు ర్యాలీ ధర్నా చేపట్టడం కూడా జరిగింది. ఈరోజు పోల్కల్ గ్రామానికి సంబంధించినటువంటి కృష్ణ వాళ్ళ బాబాయ్ ఇద్దరు కూడా ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఒకే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఇద్దరు ఆత్మహత్యలు చేసుకుంటే పరిస్థితి ఈరోజు రైతులలో ఉందంటే ఇంతకంటే దారుణం లేదు. నిజంగా చంద్రబాబు నాయుడు గారికి చిత్తశుద్ధి ఉండి సిగ్గుంటే రైతులకు గిట్టుబాటు ధరని ఇవ్వాలి, లేకుంటే రాజీనామా చేయాలని మేము డిమాండ్ చేస్తాం.